Team India allrounder Hardik Pandya October 19 నుంచి ఆస్ట్రేలియాలో జరగబోయే పరిమిత ఓవర్ల సిరీస్కు దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆసియా కప్లో ఫైనల్కు ముందు మోకాలి గాయంతో ఇబ్బంది పడిన పాండ్యా పాకిస్తాన్తో జరిగిన తుది సమరానికి దూరమయ్యాడు. ఆస్ట్రేలియాతో జరగబోయే వైట్ బాల్ సిరీస్కు మరో 20 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈలోపు పాండ్యా కోలుకోవడం అనుమానంగా మారింది. మరో 2 వారాల్లో టీమిండియా ఆస్ట్రేలియాకు వెళ్లాల్సి ఉంది. ఆస్ట్రేలియా టూర్కు భారత జట్టును అక్టోబర్ 4 లేదా 5న ఎంపిక చేయనున్నారు. రిపోర్ట్స్ ప్రకారం గాయంతో బాధపడుతున్న హార్దిక్కు 4 వారాల రెస్ట్ కావాలని బీసీసీఐ వర్గాలు పేర్కొన్నట్టు సమాచారం. పాండ్యా వన్డే సిరీస్కు దూరమైనా త్వరగా కోలుకుంటే ఆ తర్వాత జరగబోయే 5 మ్యాచ్ల T20 సిరీస్కు ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టీమిండియా ఆల్రౌండర్ గాయంపై బీసీసీఐ వైద్య బృందం ఇంకా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఇప్పటి వరకు 94 వన్డేలు ఆడిన హార్దిక్ ఈ ఫార్మాట్లో team India one of the best బౌలర్గా నిలిచాడు. హార్దిక్ వన్డే ఖాతాలో ఇప్పటి వరకు 1904 పరుగులు, 91 వికెట్లు ఉన్నాయి. ఒకవేళ పాండ్యా దూరమైతే ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ కోసం నితీష్ కుమార్ రెడ్డికి ఛాన్స్ ఇస్తారని భావిస్తున్నారు. ఇటీవలే జరిగిన ఆసియా కప్లో పాండ్యా రాణించాడు. ఆల్రౌండర్గా తన బాధ్యతను సమర్థవంతంగా పోషించాడు. కొత్త బంతితో బౌలింగ్ చేసి 4 వికెట్లు పడగొట్టాడు. బ్యాటింగ్లోనూ పాండ్యా ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా బంగ్లాదేశ్తో జరిగిన సూపర్ 4 మ్యాచ్లో 28 బంతుల్లోనే 38 పరుగులు చేసి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. గాయం కారణంగా ఫైనల్ ఆడలేకపోవడంతో అతని స్థానంలో దూబే ఇండియాకు తొలి ఓవర్లో బౌలింగ్ చేశాడు. ఇదిలా ఉంటే 2020 తర్వాత ఇండియా తొలిసారి వైట్ బాల్ ఫార్మాట్ కోసం ఆస్ట్రేలియాలో పర్యటించనుంది. అక్టోబర్ 19 నుంచి 25 వరకు వన్డే సిరీస్, అక్టోబర్ 29 నుంచి నవంబర్ 8 వరకు T20 series జరుగుతుంది.